టాలీవుడ్ కోలీవుడ్లో ఈ ఏడాది పొంగల్ పోరు జోరు మీద ఉండబోతోంది. సంక్రాంతికి ఇక్కడ 1+1 ఆఫర్ ఉన్నట్టే తమిళనాట కూడా 1+1 ఆఫర్ ఇస్తున్నారు స్టార్ హీరోలు. అయితే ఇక్కడ బాక్స్ ఆఫీస్లో మాత్రం 4 స్తంభాలంటే కన్ఫర్మ్ అంటున్నారు. నిజమేనా? Have a look.
సంక్రాంతికి సౌత్లో 1+1 ఆఫర్ ఇచ్చేస్తున్నారు తెలుగు, తమిళ సూపర్ స్టార్లు, మెగా హీరోలు. ఈ పొంగల్కి పోరు నాలుగు వైపుల నుంచి ఉండేలా ఉంది. ఈ సంక్రాంతికి మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్య మూవీ రాబోతోంది. గాడ్ ఫాదర్ హిట్ తర్వాత వస్తున్న మాస్ మూవీ అవటంతో ఈ సినిమా నిజంగానే ఆదిపురుష్ మూవీకి భారీగా పోటీ ఇచ్చేలా ఉంది. ఒకవైపు గ్రాఫిక్స్ బాలేవనే కామెంట్స్ రావడంతో ఆదిపురుష్ టీజర్ మీద ట్రోలింగ్ పెరిగింది. ఇక కంటెంట్ సంగతేంటో అన్న అనుమానాలున్న వేళ ఈ మూవీ వచ్చే సీజన్లో పక్కా మాస్ మూవీ వాల్తేరు వీరయ్య వస్తే వార్ వన్ సైడ్ అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. అయితే ఇంకా సీన్లో బాలయ్య ఉన్నాడని తెలుస్తోంది. ఇక కోలీవుడ్లో కూడా సీన్ మారింది, మారుతోంది. పొంగల్ పోరులో పొరుగింట్లో కూడా 1+1 ఆఫర్ కబురే వినిపిస్తోంది. తెలుగు, తమిళ్లో తెరకెక్కుతున్న విజయ్ మూవీ వారసుడు సంక్రాంతికి రాబోతోంది. ఓ రకంగా చిరు, ప్రభాస్ సినిమాలకు కూడా ఇది పోటీ ఇవ్వబోతోందని అనుకోవాల్సిందే. అయితే ఈ మూవీకి కోలీవుడ్లో అజిత్ ఝలకిచ్చేలా ఉన్నాడు. జనవరి 10కి ముహూర్తం చూసుకున్నాడు. తునివు అంటూ అజిత్ పొంగల్ పోరులో ఉండబోతున్నాడు. నిజానికి ఈ పోరుతో శంకర్ మేకింగ్లో చెర్రీ చేస్తున్న సినిమా కూడా ఉండాలి. కానీ దిల్ రాజు వారసుడు మూవీ కోసమే ముహూర్తం మార్చాడు. ఏదేమైనా ఈ పొంగల్ పోరులో చిరు జోరు పెరగబోతోంది. అన్ని సినిమాల్లో ఇదే ఊర మాస్ మూవీ అవటంతో బాబీ మేకింగ్లో మెగా సునామీ రాబోతోంది. విజయ్ కూడా ఎన్నడూ లేనిది ఈసారి తెలుగు, తమిళ్ మార్కెట్లను ప్రభావితం చేయబోతున్నాడు. తన బైలింగ్వల్ మూవీ వారసుడు హిట్ అయితే 300 కోట్లపైనే వసూళ్ల వరదొచ్చే ఛాన్స్ ఉంది.